ఒక రూపాయి సహాయంతో అనారోగ్యంతో ఉన్న డ్రైవర్లకు ఆర్థిక సహాయం చేస్తున్నారు కర్నూలుకు చెందిన డ్రైవర్ ఫయాజ్ రోడ్డు ప్రమాదంలో నడవలేని పరిస్థితి నెలకొంది దీంతో ఆయనకు సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ నాయకులు ఆయనకు ఆర్థిక సహాయం చేశారు డ్రైవర్ ఫార్జ్ కు ఆపరేషన్ కోసం ఐదు లక్షల రూపాయలు అవసరం అవుతుందని దాతలు సహాయం చేయాలని వారు కోరారు కార్యక్రమంలో సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ కార్యదర్శి అన్వర్ పాల్గొని మాట్లాడారు ఒక డ్రైవర్ ఆపదలో ఉన్నారనే విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలియపరిస్తేనే ప్రతి ఒక్క డ్రైవరు సాయం చేశారు ఈరోజు అన్నగారికి ఇక్కడ కర్నూల్లో పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం ఇంకో దుర్గా భవానీ అని అతను కూడా ఐదు వేలు ఇస్తున్నాం ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేయాలని మీ అందరు కోరుకుంటున్నాను ఒక్క రూపాయి కార్యక్రమాన్ని సోషల్ మీడియా వేదిక ద్వారా మేము శ్రీకారం చుట్టాం ఆపదలో ఉన్న డ్రైవర్లని అలాగే ఆరోగ్యాలు చెడిపోయి యాక్సిడెంట్లు ఇంటికి పరిమితమైన డ్రైవర్లని ఈ ఒక్క రూపాయి ద్వారా ఆదుకుంటున్నాం మళ్ళీ మీడియా సపోర్ట్ కూడా మాకు ఉండి దీన్ని ఈ ఒక్క రూపాయి కార్యక్రమాన్ని ఇంకా ఇలాగే ముందుకు కొనసాగిస్తే ఇంకా ఇటువంటి అభాగులైన డ్రైవర్లకు ఎంతో మందిని ఆదుకుంటామని ఈ వీడియో ముఖాంతా కోరుకుంటున్నాం ఇప్పటికీ ఈ ఒక్క రూపాయి ద్వారా దాదాపుగా ఎనిమిది దగ్గర డబ్బులు ఇవ్వడం జరిగింది అనంతపూర్లో నెల్లూరులో అలాగే చీరాలలో కడపలో ఆర్లగడ్డలో నంద్యాలలో మళ్ళీ ఈరోజు కర్నూల్లో తర్వాత ఆదోన్లో కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది ఒక్క రూపాయి ద్వారా ఎంత వచ్చా అంత ఇచ్చుకుంటూ వచ్చాం ఒక దగ్గర ముప్పై ఆరు వేలు ఇచ్చాం ఒక దగ్గర ఇరవై ఐదు వేలు ఇచ్చాం అలాగే ఒక దగ్గర పదకొండు వేలు ఒక దగ్గర పది ఒక దగ్గర పదహైదు అలాగలాగా దాదాపుగా ఇప్పటికీ ఒక లక్ష రూపాయలు ఈ ఒక్క రూపాయి కార్యక్రమం ద్వారా అందజేయడం జరిగింది మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా కోరుకునేది ఒకటే అన్నగారికి దాదాపుగా నడుము ఆపరేషన్ చేసేకి ఐదు లక్షలు అవుతుందంట ఆదుకోవాలని ప్రజలకి డ్రైవర్ల కోరుకుంటున్నాను వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడన్నా ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు అంటే నెలకు ఒకసారి వేయచ్చు లేకుంటే పది రోజులకు అయినా వేయచ్చు వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు అంతా ఒక రూపాయి సాయం చేయండి అని అడిగాము డ్రైవర్లకే డ్రైవర్లకే సోషల్ మీడియా యూట్యూబ్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక్క రూపాయి సాయం చేయండి ఆపదలో ఉన్న డ్రైవర్లకి అలాగే యాక్సిడెంట్లు అయ్యి ఇంటికి పరిమితమైన డ్రైవర్లకి అలాగే ఆరోగ్యాలు చెడిపోయి మంచాన పడిన డ్రైవర్లని ఆదుకుందాం మీరు ఇచ్చిన ఒక్క రూపాయితోనే అని చెప్పాను పదులొద్దు వందలొద్దు వేలొద్దు ఒకే రూపాయి చేయండి అని చెప్పాం ఆ ఒక్క రూపాయితోనే ఇలాగా సాయం చే